Hi, welcome to Next Gen School. మా పిల్లలు ఇన్వైట్ చేస్తున్నారండి, వాళ్ళ స్కూల్ కంటే వచ్చేయండి. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. అండ్ ఈరోజు మా పిల్లల స్కూల్ థర్డ్ యానివర్సరీ జరుగుతుంది. సో దానికి మేము వెళ్ళామండి. స్కూల్ యానివర్సరీకి పిల్లలు చాలా అంటే చాలా రకాల కల్చరల్ యాక్టివిటీస్ని పార్టిసిపేట్ చేశారండి. దా వాటిలో ఒకటి అమ్మవారి అవతారాలు, తొమ్మిది అవతారాలని అమ్మాయిలు రెడీ అయ్యి ఉన్నారండి. చాలా చక్కగా ఉంది చూడ్డానికి. అండ్ అలాగే చిన్న చిన్న పిల్లలు చాలా రకాల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అండ్ స్కిట్స్ అలాంటివి చాలానే చేశారండి. Next Gen school third anniversary సమన్వయ సమూహ అనే ఈవెంట్ని కండక్ట్ చేశారండి. ఈ ఈవెంట్కి హానర్డ్ గెస్ట్లు వచ్చేసి శ్రీ సుధీర్ సంద్ర గారు, సైకాలజిస్ట్ అండ్ కెరియర్ కౌన్సిలర్ గారు, అండ్ అలాగే A P state cultural commissioner creativity Tejaswini ma'am గారు, అలాగే Vamsikrishna chairman Ravindra Bharathi group of ఇన్స్ ఇన్స్టిట్యూషన్, అండ్ అలాగే గౌతమి కృష్ణ గారు C E O Ravindra Bharathi group of institutions, అలాగే డైరెక్టర్, వీళ్ళందరూ వచ్చారండి ఈ ఈవెంట్కి. మేము వెళ్ళేసరికి ఈవెంట్ స్టార్ట్ అయిపోయిందండి. తేజస్విని మ్యామ్ స్పీచ్ ఇస్తున్నారు.
గా తయారైతేనే రేపు మీ ఫౌండేషన్ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. అలాగే పేరెంట్స్ అందరినీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, అమ్మ ఒడే మన తొలి బడి. అమ్మ జన్మకి తగ్గ జ్ఞానం ఇస్తే.
ఇందాకటి నుంచి అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నా అందరు ఎలా ఉన్నారు తెలుసా? ఆ పిల్లల పర్ఫార్మెన్స్ ఎప్పుడబ్బా? నాకు ఆల్రెడీ తెలుసు. అందులో నాకు ఇటువంటి ఈవెంట్స్ గెస్ట్కి రమ్మంటే మాకెంత టఫ్ తెలుసా? మీకంటే ఎక్కువ టఫ్ ఇటువంటి ఈవెంట్స్ గెస్ట్కి రావడం. ఎందుకంటే మీరు అందరూ వచ్చింది మా మాటలు వినడానికే, పిల్లల పర్ఫార్మెన్స్ చూడడానికే. నిజం చెప్పండి, బిస్కెట్లు అయిపోకండి.
డైరెక్ట్ చూడాలి నానా.
పిల్లల performance two hundred percent performance అమ్మా, నాకు తెలుసు. నువ్వు అరవ, మాకు మళ్ళీ గొంతు పోయిందనుకో. Two hundred percent performance. Sorry, but నేను ఏ ఈవెంట్కైనా గెస్ట్కి వెళ్తాను లేదు తెలియదు, కానీ ఇటువంటి యాన్యువల్ డేస్కి మాత్రం నేను ఖచ్చితంగా గెస్ట్కి వస్తా. Because I'm bit selfish where I can meet three heroes here. ముగ్గురు హీరోస్ కలవచ్చని. హీరోస్ అనగానే సినిమాలు నటించే వాళ్ళు కాదు. నేను ఆ ముగ్గురు హీరోస్ చెప్తా. ఒక్కొక్క హీరో చెప్పాక if you accept it, give a clap for that hero. First hero ఎవరు తెలుసా? ఒక్కసారి కడుపులో పిండం పడ్డాక నాకంటూ ప్రపంచం లేదు, నా బిడ్డే నా ప్రపంచం బతికే first hero. Mother is the first hero for everyone in entire world. అటువంటి మదర్స్ కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఎంతమంది ఒప్పుకుంటారు? ఒక్క నిమిషం అమ్మా, అసలే దోమల మందు కూడా కొట్టలైంది దాని నుంచి. ఎందుకే ఫస్ట్ హీరో ఎవరు? మదర్. అటువంటి మదర్స్ని కలవడానికి వచ్చా. సెకండ్ హీరో ఎవరు?
పాప మా అబ్బాయి ఎక్కడో ఉంటాడు చూడండి ఆ పక్కన, ఆయనకి అసలు రెస్పాన్సే రాదు. ఎవరా సెకండ్ హీరో? సో ఈ ముగ్గురిని కలవడానికి వచ్చాను. ఎలాగో వచ్చారు కాబట్టి నాలుగే నాలుగు పాయింట్లు చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. కరెక్ట్గా ఐదు నుంచి పది నిమిషాలు. షలై దానికంటే ముందు ఒక చిన్న విషయం. ఫస్ట్ పాయింట్ చెప్పే ముందు ఫస్ట్ వన్ ఏంటి? కంపారిజన్ పక్క వాళ్ళతో కాకుండా మీ పిల్లలతో చేయండి. సెకండ్ వన్ ఏం నేర్పియాలి? డబ్బు వాల్యూ. మూడోది ఒరిజినల్ జెరాక్స్ కాపీయా? ఒరిజినల్ ఒరిజినల్గా తయారు చేయండి. నాలుగోది రెస్పెక్ట్ టీచర్. ఇవి మీరు ఇంప్లిమెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పెషల్గా.
సుధీర్ సార్ అయితే చాలా అంటే చాలా మంచి మంచి విషయాలు చెప్పాడండి అందరికీ. అండ్ అలాగే దా సార్ స్పీచ్ తర్వాత కొన్ని classical performance, devotional song performance జరిగాయండి. వాటి తర్వాత చిన్నపిల్లల cultural activities, dance performance and అలాగే స్కిట్స్, ఇవన్నీ చిన్న పిల్లలు ఎంత క్యూట్గా అంటే అంత క్యూట్గా పెర్ఫామ్ చేశారండి.
Ha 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 ha! I'm Google. Everyone knows me. I'm there to help you know the information around the world, from dictionary to research. You can Google me anytime. I have many assistants like
Post any photos or videos. I'm making a world of description. In the era of social media, millions of people use me every day. There is a lot of wrong information on the internet. Anyone can post anything. Most of it is garbage, and you know, there are a lot of kids. Ha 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 ha.
Supreme Master of the virtual world, I have arrived much later than Facebook, but I have been able to capture the imaginations of the millions of people in the world by giving them a temptation. I have become an addiction for my followers. Ha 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 ha.
Social networking platform that completely rely on sharing photos and videos. You can easily post your photo, but there is a possibility of image theft. I have become an addiction to my followers that cannot live without me. Ha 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 ha.
మనకు ఈ సోషల్ మీడియా ఎంత మంచిగా యూజ్ అవుతుందో అంతే సేఫ్ కూడా ఉండాలనేసి పిల్లలు స్కిట్ రూపంలో బాగా చెప్పారండి. వాటి దాని తర్వాత ఇక్కడే ఫుడ్ కౌంటర్స్ కూడా ఉన్నాయి. అక్కడే మేము డిన్నర్ చేసేసి ఇంకా రిటర్న్ ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఈవెంట్ అయితే చాలా చక్కగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.